అందరికీ నమస్కారము. రుద్రాక్షలు సత్ఫలితాలను ఇస్తాయా? ఇది ఎవరి విశ్వాసం వారిది. శ్వాసయ మిత్రుండు తన విశ్వాసమే తనకు రక్ష అని ఈ విధంగాను, అంటే సప్తముఖి రుద్రాక్ష విషయంలోని జాతక చక్రానికి ఉండే సంబంధాన్ని బట్టి ఇది చెప్పడం జరుగుతుంది. సప్తముఖి రుద్రాక్ష అంటే సప్తఋషి సమానము, లక్ష్మీప్రదమని పెద్దలు చెప్తారు. జాతక చక్రంలో సప్తమ స్థానము విషయంలో శుద్ధి చేయడానికి, అంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండేటప్పుడు దాన్ని శుద్ధి చేయడానికి ఇది ధరించడం మంచిది. దీంతో పాటు ఒక శ్లోకాన్ని కూడా చదువుకోవడం వల్ల ఇంకా మంచి వస్తుంది. అంటే సప్తమ అంటే ప్రతిదానికి కూడా మనకి అడ్డుగా ఏర్పడేటువంటిది, మన అపోజిషను. అది భార్య కావచ్చు. భార్య అంటే మనం సహధర్మచారిణి అన్నారు, అందుకనే సహధర్మచారిణి, ధర్మం ఆచరించేటప్పుడు మాత్రమే. అయితే పత్ని మనోరమాం దేహి మనోవృత్తాను సారిణీం తారిణీం దుర్గ సంసార సాగరస్య కురు.